తెలంగాణ సాయుధ పోరాటానికి నిలయమైనటువంటిది, అనేక త్యాగాలు చేసినటువంటిది, అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటిది, అనేక మంది కార్యకర్తలు నాయకులు చిత్రహింసలకు గురైనటువంటి పరిస్థితి. పోలీస్ స్టేషన్లో మనం ఆ పదాలు ఇప్పుడు చెప్పలేము కానీ చెప్పినా కూడా నమ్మకపోవచ్చు. కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా లాకప్ డెత్లు ఉన్నాయి, లేవని కాదు, లాకప్లు ఉన్నాయి. కానీ ఆనాడు ఉన్నటువంటి ఒక రకమైనటువంటి అణచివేత, ఒక రకంగా మరి చిన్నచూపు చూడడం, అసలు అన్ని రకాల కూడా థర్డ్ క్లాస్ డిగ్రీలు ఉపయోగించి చిత్రహింస చేసినటువంటి పరిస్థితి. ఆ ప్రాంతం అంతా కూడా త్యాగాల ప్రాంతం. నల్గొండ జిల్లానే కమ్యూనిస్టు ఉద్యమానికి పెట్టిన పేరు. రామనారాయణ రెడ్డి మరి ఆ ప్రాంతం నుంచి ఆంధ్ర మహాసభ పెట్టి చేయడం, are Ramachandra Reddy, Kamaladevi, ఇంకా అనేక మంది, ఒకరిద్దరని కాదు చాలామంది నాయకులని కన్నది, మరి ఆ గర్భం ధరించింది నల్లగొండ జిల్లా. అందులో ధర్మభిక్షం గారు కూడా ఒక గీత పరివారంలో కుటుంబంలో పుట్టి, అందులో ఇందాక మాట్లాడటం చెప్తా ఉన్నాను, ఆనాడు ఉద్యమంలో ప్రధానంగా పాత్ర పోషించింది మరి రామనారాయణ రెడ్డి. రెడ్డి అయినప్పటికీ ఆయన కూడా నా భూ భూములు పంచి మూడు వందల ఎకరాలు పంచి ఆయన ఆంధ్ర మహాసభకు నాయకత్వం వహించి వెట్టి చాకిరీ రద్దు కొరకు బానిసత్వం పోవాలని, మరి ఆయన స్వేచ్ఛ వాయువును పీల్చుకునే వ్యవస్థ కావాలని కొట్లాడి పోట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అప్పుడు రెడ్లు కమ్మ వాళ్ళు ఎక్కువ ఉన్నా ధర్మభిక్ష లాంటి వాళ్ళు కూడా అనేక మంది, are Ramachandra Reddy, Kamala ఇట్లాంటి వాళ్ళు ఉన్నా మరి ధర్మభిక్ష లాంటి వాళ్ళు కూడా మరి ఎదుగుతూ, అంటే ఎంత ఎదిగినా కొద్దీ ఒదిగి ఉన్నారు వాళ్ళు. ఆయన నిజంగానే మరి ఆ ప్రాంతంలో శాసనసభ్యుడిగా మూడు పర్యాయాలు ఎన్నిక కావడం అంటే సామాన్యమైన విషయం కాదు. అందులో ఎంపీగా ఇందాక ప్రభాకర్ గారు చెప్తా ఉన్నారు, నాలుగు వందల ఎనభై ఆరు మందిలో ఈయన కంకోళ్ళు గుర్తు చూసి ఆ గుర్తులలో ఆయన గుర్తు మీద కంకోళ్ళు గుర్తు మీద ముద్ర వేసి గెలిపించడం అనేది భారతదేశంలో ఇంత పెద్ద సంఖ్యలో ఏ బ్యాలెట్ కూడా లేదు. అది కేవలం మరి మన ధర్మభిక్షం గారు గెలిచినటువంటి ఆ బ్యాలెట్ అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆ రకంగా అంటే ప్రజల మనిషి, ప్రజల ఉదయాలు చూరగొన్నవాడు, మానవత్వం రంగరించినవాడు. అందుకని ఆయన ఆ రకంగా మంచి మరి మంచిని పెంచాడు, మానవత్వంలో పెంచాడు. నాకు ఆయనకు ప్రధానంగా సంబంధం ఏమిటి అంటే, నేను కరీంనగర్ జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్న సమయంలో రాష్ట్ర సమితిలో రాష్ట్ర కార్యవర్గ స్థాయికి ఎదిగిన సందర్భంలో మరి ప్రధానంగా కరీంనగర్ జిల్లాలో కూడా అనవేరి ప్రభాకర్ రావు ఆయన కరీంనగర్ జిల్లా తొలి కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా దేశ్ముఖ్ కుటుంబంలో పుట్టి వందలాది ఎకరాల భూములు మరి ఉన్నప్పటికీ ఆయనకు భార్య పిల్లలు ఉన్నప్పటికీ వదులుకొని ఆయన దళాన్ని దళానికి అంటే జిల్లా పార్టీ కార్యదర్శిగా దళ నాయకుడిగా మరి ఆయన మాందాపురం గుట్టలో ఆయనతో పాటు పన్నెండు మంది ఎన్కౌంటర్ అయితే అక్కడ మరి నేను జిల్లా పార్టీ కార్యదర్శి అయిన తర్వాత స్మృతి చిహ్నం నిర్మిద్దామని స్తూపం కట్టి మరి అక్కడ ఒక పెద్ద గుట్టకాడ ఎక్కడైతే ఎన్కౌంటర్ అయిందో అక్కడనే ఒక వాల్ ప్రొటెక్ట్ వాల్ కట్టి ధర్మభిక్ష గారిని పిలవాలి, ఎవరిని పిలవాలని బాగా ఆలోచించుకొని ధర్మభిక్ష గారే అర్హుడు. ఎందుకంటే ఆ రకంగా లోతైనటువంటి అధ్యయనం విశ్లేషణ ఉన్నటువంటి వాడు కాబట్టి ఆయనే పిలుద్దామని ఆ స్తూప ఆవిష్కరణకి వాటన్నిటికీ ఆయనే పిలిచాం. ఆయన ఒక్కసారి చెప్పాం ఫోన్లో అంతే, ఆయన వచ్చేసాడు. మనం ఊహించలే. ఇవాళ రేపు నాయకులకు ఏమైంది, ఎప్పుడు వస్తున్నావు, ఎప్పుడు బయలుదేరినావు, ఎక్కడ ఉన్నావు, ఇవన్నీ చెప్పాలి. అప్పుడేం కమ్యూనికేషన్ లేవు, సెల్ ఏవి లేవు. కానీ ఆయనకు ఆయనే వచ్చేసాడు. మాతో సింపుల్సిటీ, అందులో ఒక నిబద్ధత కలిగినటువంటి లేదా సామాన్య మరి మనిషిగా, ఒక సగటు మనిషిగానే ఆయన నేను నాయకుడిని, నేను స్వాతంత్ర సమరయోధుని, నేను మాజీ ఎంపీని లేదా మాజీ ఎమ్మెల్యేని అనేటువంటి ఎలాంటి గర్వం లేకుండా నిజంగా చెప్పాలంటే ఒక మాటలో ఆయనే మరి ధర్మభిక్షం గారు నిగర్వి, గౌరవం లేనటువంటి వాడని కూడా చెప్పడం అతిశయోక్తి లేదు. ఆయన వాటి ఆవిష్కరణ చేసిన తర్వాత బాగా హ్యాపీగా ఫీల్ అయినాడు, సంతోషం వ్యక్తం చేశాడు. ఆ తర్వాత ఆయనతో నాకు సన్నిహితం ఏర్పడింది. ఆయన మరి గీత పనివార్ల సంఘ గీత పనివార్లకి నిజంగా ఆనాడు వెట్టి చాకరీ ఎట్లా ఎదుర్కొనేది వాళ్ళు, కాంట్రాక్టర్లు ముస్తాదర్ల కింద నలిగిపోతున్నటువంటి గీత వృత్తిని, గీత వృత్తి అనేది ఒక తల్లి లాంటిది. వృత్తి అనేది మరి మనిషికి తల్లి లాంటిది కాబట్టి ఆ తల్లి పాత్రను అంటే ఎట్లా చేసి ఆ వృత్తిని కాపాడడానికి ఆయన గార్లలో సంఘాన్ని స్థాపించి, గీత పనివార్ల సంఘాన్ని స్థాపించి దాన్ని మరి రాష్ట్రం వరకే కాదు, ఉమ్మడి రాష్ట్రమే కాదు, భారతదేశ వ్యాప్తంగా గీత పనివాళ్ళ సంఘాన్ని విస్తరింపజేసిన నాయకుడు కూడా ధర్మభిక్షం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఆనాడు ఆయన చేసినటువంటి పోరాటాలు.